రాంకీ ఎన్క్లేవ్స్ యాజమాన్యం విల్లాలు కొన్న తమని మోసం చేసిందని రాంకీ ఎన్క్లేవ్స్లో విల్లాలు కొన్న యజమానులు ఆందోళన చేపట్టారు. వరంగల్ నగరంలోని రాంకీ ఆధ్వర్యంలో పదిహేను సంవత్సరాల క్రితం హౌసింగ్ బోర్డ్ కార్పొరేషన్ నుండి భూమిని కొనుగోలు చేసి విల్లాస్ నిర్మించింది. అందుకుగాను ప్రభుత్వానికి రాంకీ యాజమాన్యం నూట యాభై మూడు వన్ బీహెచ్కే ఫ్లాట్లు నిర్మించేందుకు అంగీకారం కురుచుకుంది. ఒప్పందం ప్రకారం తెలంగాణ హౌసింగ్ బోర్డ్ కార్పొరేషన్కు ప్లాట్లను అప్పగించింది. కానీ రాంకీలో విల్లాస్ కొన్న యజమానులు మాత్రం రాంకీ ప్రధాన ద్వారం నుండి దారి ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారు. తమకు ఫ్లాట్లు విక్రయించేటప్పుడే దారి కేవలం తమకే ఉందని రాంకీ యాజమాన్యం తమతో చెప్పిందని, ఇప్పుడు హౌసింగ్ బోర్డ్ అధికారులు దారి అందరిదని తమతో అంటున్నారని, రాంకీ యాజమాన్యం తమను మోసం చేసిందని విల్లా కొన్న యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు మేము రాంకీ హౌసింగ్ బోర్డు వారి దగ్గర నుంచి పదమూడు ఏళ్ళ కింద విల్లాలు కొన్నాము. ప్రతి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు సతాయించుకుంటూ అభివృద్ధి పనులు చేయకుండా ఇన్ని రోజులు లేట్ చేసి పది సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు మొదలుపెట్టారు. పది సంవత్సరాలు పది సంవత్సరాల పాలనలో గార్డెన్లు, పార్కులు, స్విమ్మింగ్ పూల్, క్లబ్ హౌస్ ఈ పనులన్నీ ఇంకా పెండింగే ఉన్నాయి. దీనితో పాటు మా లోపల నిర్మించిన రోడ్లన్నీ ఇవి మీ రామ్కీయే, మీ విల్లా ఓనర్సీ అని చెప్పి చూపించి ఈడబ్ల్యూసి క్వార్టర్ నిర్మించే ముందు అడిగితే లేదు లేదు వాళ్ళకు దారి అటు పెట్రోల్ పంపు వైపు, ఎంకే నాయుడు వైపు రోడ్డు ఉంది, మా బ్రోచర్ల మ్యాప్లో పదిహేను ఫీట్ల రోడ్డు చూపెట్టామని కూడా చెప్పారు. మేము కూడా దాన్ని నమ్మి ఈడబ్ల్యూసి క్వార్టర్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని మా కాలనీలో నుండి వెహికల్స్, ఉష్కే, కంకర, సిమెంటు అన్నీ పోయినా కూడాను మా రోడ్లు డ్యామేజ్ అయినా కూడాను మేము సహకరించాము. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూసి క్వార్టర్స్ వాళ్ళు కూడా మా లేక తోటి మా తోటి మా తోటి మనుషులే కాబట్టి మేము కూడా వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. మేము ఇప్పటికీ కోరుకున్నది ఏమిటంటే హౌసింగ్ బోర్డు వారు ఏ డ్రాలు తీసుకున్నాను ఎటువంటి చేసినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే వారు ముందు తెలిపిన విధంగా మా రోడ్లను మాకు ఇచ్చేసి వాళ్ళకి ఎంకే నాయుడు వైపు దారిని వాళ్ళు ప్లాన్లో చూపెట్టట్టు వాళ్ళకి ఇచ్చేసి మాకు రావాల్సిన అభివృద్ధి పనులు మాకు చేసి తర్వాత యాక్షన్ చేసుకోగలరని మా యొక్క విన్నపం.
సార్ ఒకటి ఒకటి అన్న సార్.
తర్వాత మా కార్పస్ ఫండు, మా అభివృద్ధి పనులు దయచేసి హౌసింగ్ బోర్డు వారి దృష్టికి వచ్చినందున దయచేసి హౌసింగ్ బోర్డు హౌసింగ్ బోర్డు వారు కూడా కలుగజేసుకొని మా అభివృద్ధి పనులు పెండింగ్ పనులు హౌసింగ్ బోర్డు ద్వారా చేయించాలని మనసారా కోరుకుంటూ మీ మీ ఈడబ్ల్యూఎస్ క్వార్టర్ యాక్షన్స్కు మేము ఎట్లా ఎలాంటి అభ్యర్థన చెప్పము, మేము అడ్డుకోము. మా అభ్యర్థన ఒకటే, మాకు చూపెట్టిన రోడ్లు మాకు ఇవ్వండి, వాళ్ళకి ఈడబ్ల్యూసీ క్వార్టర్ రోడ్డు ముందు చూపిన విధంగా వాళ్ళకి ఇప్పించగలరని రామ్కి విల్లా వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రార్థిస్తున్నాము. వేణుగోపాల్.